వాడెవడో సురేంద్ర అంట ఊరని తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడుమరగినట్టు రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చు కదా పండి పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడ నా జీవితం ఎవడెవడో రావడం అడ్డమైన కానీ అడగటం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎక్స్ట్రాలకి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్ట్లో వేసాడు ఏదో పెద్ద హోమ్ మినిస్టర్లా వివరాలు అడుగుతున్నాడు బాబు అదేదో మనం ఓరకనే కూర్చొని ఆలోచన చెప్పుకుంటున్నట్టు కటింగ్ ఇస్తున్నాడు ఏంది వచ్చేవింది ఏదో రాంగ్ కేస్ పెట్టి కేస్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావేమో చీటింగ్ కేసు కాదు ఇది మిస్సింగ్ కేస్ అని నేనే ట్రేస్ చేసి అఫీషియల్ గా నీ చేత ఇన్వెస్టిగేట్ చేయిస్తాం నువ్వు ఈ స్టేషన్ లో చార్జ్ తీసుకున్న తర్వాత రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్న ఎంక్వైరీ పేరుతో మూడు కోట్ల నా ఆఫీస్ చుట్టూ తిప్పి మూడేళ్ళ ఇంట్లో కూర్చోబెడతాను అట్టక్కడ ఇల్లడం లేదు చూడండి రా సార్ అమ్మా నా వల్ల కావట్లేదురా వీడేవడు రామే కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు ఇతనే వర్మ అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పెట్టుకోవాలి సురేంద్ర బిజినెస్ లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వర్మ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుంటారా పాప వర్మగారు ఉన్నారమ్మా లేడు మీరు మా ఎవరైనా నువ్వు ఇక్కడేం పని అంటే సురేంద్ర అని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పొచ్చాడు అప్పటి నుంచి తనకు కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం అంటున్నావు నువ్వు హాస్టల్స్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే ఇదేంటి మీ అబ్బాయి కదా ఆ పక్కన ఉన్న పెళ్లి కొడుకు పేరే సురేంద్ర వీళ్ళ ఫ్రెండ్స్ కాకుండానే అయ్యి ఉండొచ్చు అయితే ఏంటి మీరు ఏదో దాస్తున్నారు అవునయ్యా దాస్తున్నాను అది నీకు అర్థమైంది కదా ఇక నువ్వు బయలుదేరొచ్చు బయలుదేర ఏం చూస్తున్నారమ్మా పదా లోపలి పదా నమస్తే సార్ నమస్తే సార్ మీరు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్ ఓకే ఒక టూ మినిట్స్ ఇటు చూ ప్రకారం రెండు చేతులతో అన్ని డీటెయిల్స్ రాసుకుంటున్నావు వీటితో పని ఉంది సరిగా రాఘ అక్కడ ఉన్న వాళ్ళలో నీకు ఎవరి మీద ఎక్కువ నమ్మకం ఉందో అతని తెలుగు శ్రీధర్ సార్ మీరు ఐడెంటిఫై చేసినట్లే పోయిన సంవత్సరం మేలో పది నుంచి పదకొండు కంటైనర్ల గ్రానైట్ ఈ రూట్ లో వెళ్ళినట్టు మన చెక్ పోస్ట్ లో ఎంట్రీస్ ఉన్నాయి సార్ సాధారణంగా మంగళూరుకు వెళ్లే కంటైనర్ల వెనక ఒక చిన్న మర్మం ఉంది సార్ పెద్దమ్మా చిన్నగా ఆవుపాలు అడిగినావుగా వేరు వేరువేడిగా ఉంది కదా లేదులే అన్నా అర్జెంట్ గా పోవాలా అయినా నీకేమి కాస్త ఆస్తి చేతిలో ఉద్యోగం ఉండాలి నేను కూడా బాగా సెటిల్ అయినాక అప్పుడు తీరుబాటుగా కూర్చొని తింటా వస్తా టిఫిన్ కి సెటిల్ అవడానికి సంబంధం ఏందిరా ఉంటదా నా ఉంటది ఏంది నేనా అదో మాదిరిగా ఉండవు నువ్వు చేసా ఉండేది మాకు నచ్చడం లేదు నువ్వు ఇంటి ముఖం చూసి వారం రోజులు అవుతుండాలి ఆఫీస్ కూడా మానుకుని ఆ సురేందర్ని ని వెతకాలా ఏమి ఇది కూడా ఆఫీస్ పనే ఎవరో కూడా ఫోన్ కోకపోతే కేసు అట్టా ముందుకు పోతాది ముందుకు వెళ్ళకపోతే ఆడనే ఉంటాది ఒకరికి సాయం చేయడం కోసం అన్ని వదులుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏంది మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానే మీరేం చేసినా పది మందికి ఉపయోగపడే పని చేస్తారు కానీ ఈ విషయంలో మీరు ఒకరి పని కోసం ఎక్కడో తిరుగుతుంటే మిమ్మల్ని మెచ్చించనమే తప్పుగా మాట్లాడతారు బావగారు నాలుగు రోజులుగా నిద్రపోలేదు అల్లుడు గారు అమ్మాయి కూడా మీ గురించి ఒకటే దిగులు బాలక్ష్మి నువ్వు కూడా చెప్పేది ఏదైనా ఉందా ఏం లేదు మీరు అనుకున్నట్టు నేను కేవలం మాలిని హస్బెండ్ సురేంద్ర ఒక్కడి కోసమే ఇన్ని రోజులు తిరగలేదు కనపడకుండా పోయింది ఒక్కరు ఇద్దరు కాదు దాదాపు ఇరవై మంది సురేంద్ర కోసం వెళ్తే అతని అసిస్టెంట్ రాజా రాజా కోసం వెళ్తే వెంకట్ ఇలా నా దగ్గర పెద్ద లిస్టే ఉంది ఇంట్లో మనిషి వస్తాడో రాడో అసలు ఉన్నాడో లేడో తెలియక ఎదురు చూసి చూసి కళ్ళు మసకబారిపోయిన తల్లి చూశాను ఇల్లు గడవడం కోసం చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుని బతుకుతున్న తమ్ముళ్ళనే చూశాను పిల్లల పోషణ కోసం అన్ని చంపుకుని చేయకూడని పని చేస్తున్న ఒక ఆడకూతుర్ని కలిశాను పోగొట్టుకున్నాడు అది మాత్రమే కాదు ఈ ఇరవై పాతిక మంది గల్లంత అవడానికి మన జిల్లాకు పట్టిన పెద్ద దరిద్రం చందనం కొయ్యాల స్మగ్లింగ్ కారణం అయి ఉంటాదని నాకు ఆధారాలు అందుకే ఇదంతా చేయాల్సి వచ్చినది నేను ఒక వారం రోజులు కనపడకపోతేనే ఇంత బాధపడుతున్నారు ఆ ఇరవై మంది ఇళ్లలో కొన్ని నెలలుగా వాళ్ళు ఎంత బాధపడుంటారు భర్త కోసం భార్య కొడుకు కోసం ఒక తల్లి తండ్రి తండ్రి కోసం కొడుకు కూతురు కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నారు